So beautiful, so elegant, just looking like a wow.
Hi friends, welcome back to my channel. నిన్న మా ఊర్లో మా తమ్ముడి యొక్క పెళ్లి జరిగింది. అనగా తేదీ పదిహేను December two thousand twenty three.
Just looking like a wow.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఈత చెట్టు బాంబు అంట మన ఆంధ్రప్రదేశ్ పార్వతీపుర పార్వతీపురం ప్రాంతం నుంచి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. దీని యొక్క లొల్లి అయితే మా తమ్ముడి పెళ్లిలో ఈ ఈత చెట్టు బాంబు యొక్క లొల్లి లొల్లి చూడండి friends.
So beautiful, so elegant, just looking like a wow. Just looking like a wow.
అయితే దీన్ని తయారు చేయడం కోసం టూ డేస్ పట్టింది ఫ్రెండ్స్. అయితే మా ఊర్లో అయితే ఇటువంటి బాంబుల ఏర్పాట్లు అనేవి చాలా కొత్తగా ఉంది ఫ్రెండ్స్. ఈత చెట్టు అంటే మరీ విచిత్రంగా ఉంది. ఇప్పుడు చూడబోతున్నారు ఫ్రెండ్స్ దాని యొక్క లొల్లి.
ఏ మొగ్గ
లేట్ పొగ పీల్చేస్తారు రేట్లు.
అయితే ఈ బాంబులు పేల్చడం అనేది చూడడానికి వినడానికి చాలా హాయిగా సరదాగా అనిపించినా బాంబుల్ని పేల్చేటప్పుడు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ కళ్ళు, చెవులు, ముక్కు, కాలు, చేతులు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి.
వెళ్ళిపోతా నేను, నీతో వచ్చేస్తాను నేను వచ్చేస్తాను. నువ్వు ముట్టి నుంచి వచ్చేస్తాను నేను. కట్టడాటి ఉండాల, వెళ్ళిపోతాంలే. వచ్చేస్తుండు, అది ముట్టించని తీయో. పది వెనక్కి వెళ్ళిపోన్నాడు, వెనక్కి వెళ్ళిపోన్నాడు.
ఆడే దింగాను అంత దూరమా.
రోడ్లు చేసిరా అని చెప్పి కనపడదా?
ఇది ఏడలే, కిందది ఏడలే. ఓ అది కూడా ఏడలేదురా, అంతేనే.
నాయన ఎంత స్పీడ్ లాగేసిందిరా మీదకి.
ఏ పేలిందా?
పైకి
ఇంటి బుద్ధి లేదు. ఓ ఇల్లు కింద వరకు రావాలా?
ఓహో, అంత ఉండేది.
వాడు కింద పడి పేలితే అంటారు, వాడు పైన పేలితే అంటారు.
చాలాసేపు అవుద్ది కూడా ఇంకా.
ఏం మానలేదే.
మంచి కనబడుతుంది.
ఆహా
మౌలిగడి కెమెరా అడగాల్సిందిరా ఏడు.
తమ్ముడు జూమ్ చేశాను చూడు.
డౌన్ చేస్తే నీకు నీట్ కనబడుతుంది.
ఐఫోన్ ఒకటి పని
లైన్ పేరుతాయి బాగా.
తీసుకో. సకల కళ్యాణి సౌభాగ్యవతి ధనవతి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వంశకాలందు పెళ్లి కుమార్తెని తన ఆడపడుచు గారు అంటే ఆడపడుచు గారు పెళ్లి కుమార్తెకి మట్టిలో చెట్లు పెట్టి దీనికి ఎంతది మూడు మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. మూడు వేల ఒక్క రూపాయి చదివిస్తున్నారు. అమ్మా పుచ్చిస్కరి చెమ్ము కట్టుకో.
Wow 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 wow.
ఏ పిల్ల అధిక్య ఎత్తమల వచ్చేసే నమో నమః.
టప్ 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 టప్.
హరి ఓం. మూడు వేల ఒక్క రూపాయి చదివిస్తున్నారు, ఇస్తున్నారు కూడా, ఇచ్చేశారు కూడా. సకల కళ్యాణి సౌభాగ్యవతి ధనవతి పుత్రవతి బాబా, సకల సౌభాగ్యవతి బాబా. అమ్మ బ్రహ్మణుల బట్టలు ఇవి, బ్రహ్మణుల బట్టలు, అమ్మ బ్రహ్మణుల బట్టలు.
కొన్ని ఇంకొన్ని ఇంకొన్ని ఇంకొన్ని.
నీళ్ళు దెంగతాయి కదా చాలా.
Wow super. కేకలేంట్రా. ఎక్సలెంట్ సూపర్. ఏయ్ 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 ఏయ్.